యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో LTV99 journalist కొత్త బాలరాజు గౌడ్తో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉచిత సేవ నిర్వహించే ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు, విద్యార్థి ఎడ్ల దివ్య భవన మాట్లాడుతూ, ఇప్పుడు విద్యని అభ్యసించే విద్యార్థిని విద్యార్థులకి భవిష్యత్తులో ఎదగాలంటే విద్యార్థులు ఆనందంగా ఉండడం ఎలా, ఉచిత వ్యక్తిత్వ వికాస శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. నేటి విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో ఏ విధంగా మెలగాలి, ఆత్మవిశ్వాసాన్ని నింపి వారు ఉన్న రంగంలో శక్తివంతులుగా తీర్చిదిద్ది మంచి సమాజం కోసం భావి భారత పౌరులుగా ఏ విధంగా ఉండాలి, దేశం గర్వించదగ్గ దేశానికి ఒక మూల స్తంభంలా పౌరులు ఏ విధంగా మెలకువలు నేర్చుకోవాలో విద్యార్థిని విద్యార్థులకి మెలకువలు నేర్పిస్తామని అన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. ఈ నెల నర్సరావుపేట నెక్కిల్లు గ్రామంలో తేదీ 15, 16, 17 నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో STEP principal doctor Battula Krishnaiah, రాష్ట్ర కోఆర్డినేటర్ కె పావని పాల్గొన్నారు. LTV99 journalist కొత్త బాలరాజు గౌడ్.
ఈ ప్రోగ్రామ్స్ అనేవి నేను చాలా దూరంగా ఉండేదాన్ని, అంటే ఓన్లీ బుక్స్ అనమాట. అలా చేస్తే నాకు పాస్ అవుతుందని నా నమ్మకంతో ఉండేదాన్ని. బట్ వన్స్ వచ్చిన తర్వాత I was completely surprise అనమాట. ఏదో ఒక పర్టికులర్ గ్రూప్నో కమ్యూనిటీనో ఇట్లా ప్రమోట్ చేయడానికి కాదు అనే క్లారిటీ సార్ ఫస్ట్ క్లాస్లో ఇచ్చేసారు. చాలా ఇంప్రెస్ అయ్యాను. And moreover adult ego, law of attraction, mind consciousness, rules of public speaking, math, mean gather ఎలా మ్యాటర్ గ్యాదర్ చేయడం ఒక పర్టికులర్ టాపిక్ గురించి, ఇలాంటి చాలా నంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ నేను నేర్చుకున్నాను ఇక్కడ. కంప్లీట్గా సాటిస్ఫై అయ్యాను. చాలా కన్ఫ్యూజన్స్ పోయాయి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఈ విషయంలో. నా చిన్న వరల్డ్ నుంచి పెద్ద వరల్డ్కి వచ్చిన ఫీల్ కలిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత. చాలా చాలా నేర్చుకున్నాను. అండ్ నా థాట్ ప్రాసెసింగ్ కూడా మారింది. అండ్ ఫైనలీ నాకు బాగా నచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ఇంక్లూజివ్నెస్ కాన్సెప్ట్. ఇది కనుక తెలుసుకుంటే అసలు టెర్రరిస్ట్ అటాక్స్ ఉండవు, ఈగోలు ఉండవు, కాస్ట్ ఫీలింగ్స్, రిలీజియస్ ఫీలింగ్స్, బయట గొడవలు అండ్ ఈ పొలిటికల్ వార్ కూడా ఏమీ ఉండవు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది బయట ప్రజలకి తీసుకెళ్లాలంటే మనలాంటి వాళ్ళే చేయాలి. అండ్ సార్ దగ్గర ఇంకా బాగా ట్రైన్ అప్ అయ్యి సార్ చెప్పినవన్నీ మనం బాగా పాటించి తీసుకెళ్తామని అనుకుంటున్నా. అండ్ చిన్న సజెషన్ మేబీ మనలో మనం సార్ వాళ్ళకి ఇచ్చేంత పెద్దదాన్ని కాదు. వాట్సాప్ గ్రూప్స్ ఆల్రెడీ ఒక గ్రూప్ క్రియేట్ చేశారు, ఇంకొక గ్రూప్ సెపరేట్గా సేమ్ పర్సన్తో క్రియేట్ చేసి అందరూ మంచి వాళ్ళే నాకు తెలిసి ఇక్కడ. I mean మంచి పనులే చేస్తున్న వాళ్ళే కలిసి ఒక చోటికి చేరాలనిపించింది నాకు ఈ 2 డేస్ జర్నీలో. So me I mean step classes related అన్ని ఆల్రెడీ ఉన్న గ్రూప్లో మనం అప్డేట్ చేస్తూ ఉంటారు సార్ వాళ్ళు. అండ్ సెపరేట్ గ్రూప్ ఎందుకంటే మీ చేస్తున్న మంచి పనులు కూడా అందులో అప్డేట్ చేస్తే it will be good union of good people. అది చాలా మంచి ప్రయోగం నాకు చాలా తెలుస్తుంది. అండ్ ఫైనలీ సెకండ్ సారీ, ఎందుకంటే నెక్స్ట్ డే మనతో క్లాసెస్ అని చెప్పారు. ఆ డేట్స్కి నేను కుదురుతుందో లేదో నాకు తెలియదు, అందుకే కమిట్ అవ్వలేకపోయాను sir. Sorry brother, but I promise I always be with the STEP team forever. And ఫైనల్గా ఒక్కసారి అందరికీ ఆల్ the best. మంచి స్పీకర్స్ అవుదాం, సార్ ఆశించిన మార్పుని సమాజంలో తీసుకొద్దాం. Let's all be with the STEP forever. ఒక్కసారి అందరూ చెప్దామా? ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ, I promise to be with our STEP forever. I promise to be with, అక్కడ వాళ్ళు చెప్పట్లేదు. I promise to be with our STEP forever. I pledge this. Thank you so much.
ఆ అమ్మాయి.